సినిమా ఎలా ఉంది అనేది ఇక్కడ ప్రశ్న. సినిమా అనుకున్నంత విజయాన్ని సాధించలేకపోయింది. ఒక విధంగా చెప్పాలంటే ఫ్లాప్కు అతి దగ్గరగా ఉంది. దానికి ప్రధానమైన కారణం ఈ ఐదు సంవత్సరాల పాటు ఆ సినిమా తీయటం, డైరెక్టర్లు మారటం. దీనివల్ల ఆ సినిమా అనుకున్న స్థాయిలో విజయం సాధించలేదు. రేట్లు పెట్టినా కనకవర్షం కురిసేటటువంటి పరిస్థితి లేకపోవటం చాలా విచారకరమైనటువంటి అంశంగా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. సినిమా ఆడాలని అందరం కోరుకుంటాం. ప్రధానంగా నేను మరొక్కసారి చెప్పదలుచుకున్నది ఏమిటంటే, pawan kalyan గారు మాకు రాజకీయ ప్రత్యర్థే తప్ప సినిమా ప్రత్యర్థి కాదు. వాళ్ళ సినిమాలు బాగా ఆడాలని, అద్భుతంగా వారు నటించాలని మేము కోరుకుంటాం. మరి ముఖ్యంగా చెప్పాలంటే pawan kalyan గారు కానీ చిరంజీవి గారు కానీ అద్భుతమైన నటులే తప్ప అద్భుతమైన రాజకీయ నాయకులు కాదు అనేది ఇప్పటికీ ఎప్పటికీ నా అభిప్రాయం. రాజకీయంగా వారు అంతగా మెచ్యూరిటీ లేనటువంటి వ్యక్తులు, రాజకీయంగా వారు ప్రజల దగ్గరికి వెళ్ళలేనటువంటి మనుషులు, రాజకీయంగా విజయం సాధించలేనటువంటి వ్యక్తులు, ఎవరి కోసమో ఉపయోగపడే వ్యక్తులే తప్ప స్వయం ప్రకాశితులు కాదు అనేది ఇప్పటికీ ఎప్పటికీ నా నిశ్చిత అభిప్రాయం అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఏది ఏమైనా హరిహర వీరమల్లు విజయం సాధించకపోయినా అధికారాన్ని మాత్రం దుర్వినియోగం చేశారు pawan kalyan గారు. ఇది సరైనటువంటి విధానం కాదు, మంచి పద్ధతి అంతకంటే కాదు అని మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఇంకా మిగిలి ఉన్నటువంటి రెండు చిత్రాలు ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, ఈ రెండు సాధ్యమైనంత తొందరలో రిలీజ్ అయ్యే విధంగా చేసి ఆ నిర్మాతల్ని సపోర్ట్ చేయండి, వారిని కాపాడండి. ఫ్లాప్ అవుతాయో సెక్స్ అవుతాయో అది వేరే అంశం. ముందు వారు ఒక టెన్షన్ నుంచి రిలీజ్ అవుతారు. ఇంకా రాబోయే కాలంలో మీరు చిత్రాల్లో నటిస్తారా లేదా అది వేరే అంశం. కాబట్టి తక్షణమే మీరు ఆ రెండు చిత్రాల్లో నటించి విడుదల అయ్యే విధంగా చేసి నిర్మాతలకు ఊరట కలిగించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఇంకొక అంశాన్ని కూడా చెప్పదలుచుకున్నాను. తణుకులో నిన్న సినిమా రిలీజ్ అవుతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని మీ అభిమానులు మా నాగేశ్వరరావు గారు వ్యాన్ వెళుతుంటే ఆ వ్యాన్ మీద ఎక్కి తొక్కి గందరగోళం చేశారు. ఇలాంటి అంశాలను ఖండించండి, వారిని కంట్రోల్ చేయండి. చేయకపోతే మూల్యం మీరు చెల్లించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతూ సినిమా అంతగా విజయం సాధించలేనందుకు చింతిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ హాయ్ అండి. Hari Hara Veeramallu ప్రీమియర్ షో చూడడం జరిగింది. చాలా చాలా బాగుందండి. pawan kalyan గారి ఇంట్రడక్షన్ సీన్కే మీరు తెచ్చుకున్న పేపర్లన్నీ అయిపోతాయి. సినిమాలో ఇంకా హై ఇచ్చే సీన్లు చాలా చాలా ఉన్నాయన్నమాట. ముఖ్యంగా క్లైమాక్స్లో pawan kalyan గారు కంపోజ్ చేసిన ఫైటు, దాని వెనక కీరవాణి గారు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోరు లిటరల్గా మీ అందరికీ గూస్ బంప్స్ తెప్పిస్తాయి. ఆ హైతోనే మీరు అందరూ థియేటర్ నుంచి బయటకు వస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ఫ్యామిలీతో వెళ్ళి వీరమల్లు చేసిన పోరాటాన్ని థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముఖ్యంగా నేను ఈ సినిమా షూటింగ్ అప్పుడు చాలాసార్లు సెట్కి వెళ్ళాను. pawan kalyan గారు అభిమానులకు నచ్చే సినిమా తీయాలని ప్రతి సీన్ మీద కూడా చాలా కేర్ తీసుకొని చేశారు. అది ఈరోజు స్క్రీన్ మీద కనిపించింది. క్లైమాక్స్లో ప్రతి అభిమానిని కదిలించింది. ముఖ్యంగా ఆయన అంటే ఎప్పుడో ఒకసారి అభిమానుల కోసం ఒక హిట్ దేవుడు అని కోరుకుంటే గబ్బర్ సింగ్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే అభిమానుల కోసం ఒక హిట్ దేవుడు అని కోరుకున్నారు, మనకి హరిహర వీరమల్లు వచ్చింది. మీరు ఆఫ్ స్క్రీన్లో ధర్మం కోసం పోరాడిన pawan kalyan గారిని చూశారు. ఆన్ స్క్రీన్లో ధర్మం కోసం పోరాడుతున్న హరిహర వీరమల్లును కూడా చూసి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు గమనించే ఉంటారు, ఆయన సినిమా జీవితంలో ఎప్పుడు ఇవ్వనన్ని ప్రెస్ మీట్లు, ఎప్పుడు చేయనన్ని ఇంటర్వ్యూలు, అలాగే రెండు ప్రీ రిలీజ్ ఈవెంట్లు, ఇవన్నీ ఓన్లీ సినిమా కోసం నిలబడ్డమే కాదు, ఏఎం రత్నం గారు అనే ఒక మంచి ప్రొడ్యూసర్ కోసం నిలబడ్డమండి. నిజంగా ఆయన భారతదేశం గర్వించదగ్గ సినిమాలు ఎన్నో తీశాడు. తెలుగు, హిందీ, తమిళ్ పెద్ద పెద్ద హీరోలతో పెద్ద పెద్ద హిట్లు ఇచ్చారు. ఈరోజు pawan kalyan గారితో ఆయన పొలిటికల్ షెడ్యూల్ని దృష్టిలో పెట్టుకొని దానికి తగ్గట్టు సినిమా షెడ్యూల్ని వేసి అక్కడ పొలిటికల్ కెరీర్లో ఆయన ఒక మైలురాయి సాధించడానికి, అలాగే సినిమా కెరియర్లో ఇంకొక మైలురాయి సాధించడానికి తోడ్పడిన ఒక మంచి ప్రొడ్యూసర్ అండి ఏఎం రత్నం గారు. ఆయనకు కూడా మనందరం అండగా నిలబడాలని కోరుకోవటం కాదు, వేడుకుంటున్నాను. అందరూ ప్రతి ఒక్కరూ వెళ్ళి ఫ్యామిలీతో ఈ సినిమా చూడాలి. అలాగే ఆల్మోస్ట్ ముప్పై సంవత్సరాల నుంచి pawan kalyan గారు సినిమాల ద్వారా మనల్ని ఎంటర్టైన్ చేశారు. పాలిటిక్స్ ద్వారా ఎన్నో అవమానాలు పడ్డారు. కష్టాల్లో ఉన్న ఎంతో మందిని ఆదుకున్నారు. అలాంటి వ్యక్తి ఎప్పుడో కానీ మనస్ఫూర్తిగా ఒక మాట అడగడు, సినిమా చూడండి అని. కాబట్టి ఆయన్ని అంటే ఇంకో మూడు సినిమాల తర్వాత ఆయన మళ్ళీ కొన్ని సంవత్సరాలు సినిమాలు చేస్తాడో లేదో కూడా తెలియదు. అలాంటి వ్యక్తికి మనం ఈ మూడు సినిమాలు ఆయన ఆయన గుర్తుంచుకునే విధంగా, ఆయన గుర్తు పెట్టుకునే విధంగా విజయాన్ని అందించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. pawan kalyan గారి అభిమానులందరూ, అభిమానులే కాదండి, మనస్ఫూర్తిగా నేను ఒక విషయం చెప్తున్నాను. ఆయనకి నాయకులతో వ్యతిరేకత ఉంటుంది కానీ సాధారణ ప్రజలందరినీ కూడా సమానంగా చూసే వ్యక్తిత్వం ఆయనది. అది ఏ పార్టీ వాళ్ళైనా సరే. అలాంటి వ్యక్తి సినిమాని ఆంధ్ర తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా డైరెక్టర్ క్రిష్ గారు వేసిన పునాది మీద డైరెక్టర్ జ్యోతికృష్ణ గారు క్రియేట్ చేసిన ఈ అద్భుతమైన హరిహర వీరమల్లుని అందరూ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.